యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకంలో హిందుస్థానీ తోడి రాగం యొక్క స్వరాలు రెండున్నర శృతులు ఎలా వాయించాలి అనేది నేర్చుకుందాం. హార్మోనియంపై ముందు ఆరోహణ అవరోహణ తెలుసుకుందాము. సరిగమ పదనిస ఆరోహణ. ఇందులో షడ్జము, రీవన్ శుద్ధ రిషభము, గావన్ సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, దావన్ శుద్ధ దైవతము, నీవన్ కైశిక నిషాదము, హెచ్ షడ్జము. తర్వాత అవరోహణలో సన్నిదప మగరిసలో హెచ్ షడ్జము, నీవన్ కైశిక నిషాదము, దావన్ శుద్ధ దైవతము, పా పంచమము, మాటు ప్రతి మధ్యమము. ఇక్కడ ఆరోహణలో మావన్ వచ్చింది, ఇక్కడ అవరోహణలో మాటు. గావన్ సాధారణ గాంధారము, రీటు చతుశ్రుతి రిషభము. అంటే ఆరోహణలో రీవన్, అవరోహణలో రీటు మారిపోయిన. అంటే రీ తర్వాత మా ఈ స్వరాలు మారాయి అనమాట ఆరోహణకి అవరోహణకి. తర్వాత సంచారం ఒకటోది. నీ స సగరి సనిద దాస నీ గరి సని స. రెండు పని సరిగా సరి మగ రీ స నీ ప. మూడు పని సగరి మగరి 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 మగ రి మగరి స. నాలుగు నీ సగరి స ని స నీ సగరి స ని స నీ సగరి స సాగరి స సాగరి స సాగరి స సాగరి స సాగరి స సాగరి స. ఐదో గమకం సాగరి స ని దప మగ గప మప గప మప గప మప గప మప గప మప గమ గ రి గ స. ఆరో గమకం స మ గ ప మ ద మ గ రి రి మ గ రి మ గ రి మ గ రి మ గ రి స. ఏడో గమకం నిస గ మ ద ని స గ రి నీ ద మ రి నీ ద నీ గ రి మ గ రి స ని రి స.
ఎనిమిది పని సరిగా సరిమగ సరిగమ గమ ద ప మగరి నీరి గ ప మగరి మగరి స. తొమ్మిది నీ సాగరి స ని స నీ సాగరి స ని స నీ సాగరి స సాగరి స సాగరి స సాగరి స సాగరి స. పదో గమకం సాగరి స ని ద ప మగ గ ప మ ప గ ప మ ప గ ప మ ప గ ప మ ప గ మ గ రి గ రి స. పదకొండు స మ గ ప మ ద మ గ రి రి మ గ రి స ని రి స. పన్నెండు ని స గ మ ప ని స గ రి మ ద స ని స. ఇక్కడ నీటు వచ్చిందనమాట అన్యస్వరము. అలాగే ఇక్కడ కూడా చూసారా, ఇక్కడ రీ మన ఇక్కడ రీ వన్ వస్తుందో అలాగే రీ టూ కూడా మనకు వస్తున్నది కాబట్టి అది గమనించాలి. ఇక్కడ రీ ఇలా ప్లేన్ ఉంటే ఇది రీ టూ అని అర్థము, ఇక్కడ స్టార్ ఉంటే రీ వన్ అని అర్థం. అంటే ఒకటో శృతులు ఉంది కాబట్టి రీ వన్ అనుకోవాలి. కానీ ఇక్కడ మన హార్మోనియంకి వెళ్ళేసరికి ఈ మెట్లు మారే అవకాశం ఉంది కాబట్టి అవి ఏ మెట్లు వస్తాయి ఆరోహణ అన్నీ కూడా ఇప్పుడు మీకు రెండున్నర శృతులు హార్మోనియంపై వివరిస్తాను అన్నమాట. మొట్టమొదటిగా మనం హిందుస్థానీ తోడి రాగంలో రెండున్నర శృతిలో ఆరోహణ అవరోహణ ముందు తెలుసుకుందాము. మొట్టమొదటి ఏమనుకున్నాము, సరిగమ పదనిస అని చెప్పి అని అనుకున్నాం కాబట్టి సరిగమ పదనిస ఇది ఆరోహణ. అవరోహణ సని ద ప మగరి స, ఇక్కడ మాటు గవన్ రీటు అనమాట మారిందనమాట. సని ద ప మగరి స సరిగమ పదని స సని ద ప మగరి స. షడ్జము ఆరోహణ చే ముందుగా ముందుగా ఆరోహణ వివరిస్తున్నాను. షడ్జము రీవన్ శుద్ధ రిషభము, గావన్ సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, ప పంచమము, దావన్ శుద్ధ దైవతము, నీవన్ కైసిక నిషాదము, హెచ్చు షడ్జము. అవరోహణ హెచ్చు షడ్జమము, నీవన్ కైసిక నిషాదము, దావన్ శుద్ధ దైవతము, ప పంచమము, మాటు ప్రతి మధ్యమము, గావన్ సాధారణ గాంధారము, రీటు చతుశ్రుతి రిషభము, షడ్జము. ఈ విధంగా మీకు ఇప్పుడు ఒక్కొక్క గమకం కూడా మనం ఎలాగ ప్లే చేయాలి అని తెలుసుకుందాం అనమాట. అయితే మొట్టమొదటి గమకం ఏముంది? నీ సా సగరి సనిద దాస నీ గరి సని సా నీ సా స గరి సని ద స గరి సని ద దాస నీ గరి సని స దాస నీ గరి సని సా. రెండో గమకం పని సరిగా పని సరిగా. ఇక్కడ రీ టూ వచ్చిందనమాట. పని సరిగా సరిమగ సరిమగ రే సా నీ ప రి. తర్వాత పని సరిగా సరిమగ రే సా నీ ప పని సరిగా సరిమగ రే సా నీ ప. మూడు గమకం పని సగరి పని సగరి మగరి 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 మగ రి మగరి సా మగ రి మగ రి మగ రి మగ రి మగ రి మగరి సా నీ సా గరి స ని సా. నాలుగో గమకంకి వస్తున్నాము. నీ సా గరి స ని సా నీ సా గరి స ని సా నీ సా గరి స ని సా నీ సా గరి స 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 నీ సా గరి స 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 సా గరి స. తర్వాత ఐదో గమకం సా గరి స ని ద ప మగ స గరి స ని ద ప మగ గప మప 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 గమ గ రి గ స గమ గ రి గ స. ఆరు గమకం స మ గ ప మ ద మ గ రి స మ గ ప మ ద మ గ రి. ఇక్కడ మళ్ళీ రీ వన్ వచ్చింది. రే మగ రే మగ రే మగ రే మగ రి స రే మగ రే మగ రే మగ రే మగ రి స. ఏడో గమకం నిసగ మద నిసగరి నిసగమ ద నిసగరి నీ ద మారి నీ ద మా రి నీ ద నీ ద నీ గ రి మ గ రి స ని రి స. తర్వాత ఎనిమిది పని సరిగా సరి మగ పని సరిగా సరి మగ సరిగ మ సరిగ మ గ మ ద ప మ గ రి గ మ ద ప మ గ రి నీ రే గ ప మ గ రి మ గ రి స నీ రే నీ గ ప మ గ గ ప మ గ రి మ గ రి స. ఈ లైన్లో మనకి ఈ ఎనిమిదో గమకంలో రీ వన్ రీ టూ రెండు స్వరాలు వస్తున్నాయి అన్నమాట. తొమ్మిది నీ స గరి స ని స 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 నీ స గరి స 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 నీ స గరి స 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 ని ద ప మగ స గరి స ని ద ప మగ గ ప మ ప గ ప మ ప గ ప మ ప గ మ గ రి గ రి స గ ప మ ప గ ప మ ప గ ప మ ప గ మ గ రి గ రి స. ఇక్కడ మళ్ళీ రీటు పదో గమకం పదకొండు స మ గ ప మ ద మ గ రి రి మ గ రి స ని రి స స మ గ ప మ ద మ గ రే రే మ గ రి స ని ని స. పన్నెండు. నిసగమ పని సగరి నిసగమ పని సగరి మాద స ని మాద స ని స. ఇక్కడ నీట్ అనమాట. మాద స ని స.